Hello friends, welcome to Padma Nadiminti Tales. అయితే మనకి జీవితంలో గౌరవం ఎక్కువ అవ్వాలి, గౌరవం ఎక్కువ పెంచుకోవాలి మనము అనుకుంటే ఏం చేయాలి? ఒక పది టిప్స్ చెప్తాను, పాటించండి, గ్యారంటీగా పెరుగుతుంది అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా చెప్పండి, అవి పెరుగుతుందో పెరగదో అని. విన్నాక మీరు పాటించి, ముందు విన్నాక కామెంట్లో పెట్టండి కరెక్టే అని, రాత్లే తప్పు అని, అందులో ఏ టిప్స్ బాగున్నాయి, ఏ టిప్స్ బాగోలేవు, దేనివల్ల నష్టం దేనివల్ల లాభం, ఇవన్నీ పెట్టండి కామెంట్లో, సరదాగా చూసుకుందాం. ఓకేనా? చలో వీడియోలోకి. ఫస్ట్ ఏంటంటే, అవతల వాళ్ళు మనం గౌరవించాలంటే మన్ని మనం గౌరవించుకోవాలి, మన్ని మనం చిన్నపుచ్చుకోకూడదు. నీకు అన్నీ ఉన్నాయిరా, నాకు ఏమీ లేవేమిటి, నీకు ఎంత బాగుంటావు నేను బాగుండను, నువ్వు పొడుగ్గా ఉంటావు నేను పొట్టిగా ఉంటాను, ఇలాంటివన్నీ కంపారిజన్ లేకుండా నాకు నేనే మహారాణి, నాకు నేనే మహారాజుని అనుక్కొని మీరు నమ్మకంగా మీ మీద నమ్మకం మీద ఉంచుకుంటే, మీ గౌరవాన్ని మీరు పెంచుకుంటే ఆటోమేటిక్గా అవతల వాళ్ళు కూడా మన గౌరవాన్ని పెంచుతారు. రెండో టిప్ ఏంటంటే, మనం తక్కువ చేసి చూస్తారు చూస్తారు కొంతమంది, కొంచెం మన చిన్న చూపు చూస్తారు. అలాంటి వాళ్ళని ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచాలి. అనవసరమైన చనువులు ఇవ్వడం, వాళ్ళు అంతే అన్నారులే ఎందుకు పట్టించుకోవడం అనుకోకూడదు. కొన్ని కొన్ని విషయాలు నుండి మన ఆత్మవిశ్వాసం కానీ, మన గౌరవం కానీ, మన విలువలు కానీ మన ఎవరైనా తగ్గిస్తే ఎట్టి పరిస్థితుల్లో రాజీకి రాకూడదు. ఎందుకంటే మనం ఎట్టి పరిస్థితులు రాజీకి వచ్చామంటే మన చేతకాని వాళ్ళు తగినంత వీళ్ళ విలువ వీళ్ళు ఇలాగే ఇంతేని వీళ్ళు అందుకే ఒప్పించుకున్నారు వీళ్ళు తప్పులు, అందుకే వీళ్ళు ఇంకా కించపరచచ్చు అనే ఆలోచన ఉంటుంది. ఒకసారి రెండుసార్లు మనం భరిస్తాం, మూడోసారి వచ్చేసరికి కదా మనం భరించలేం, అవమానాలు భరించలేం. అందుకని అలాంటి వాళ్ళని మనం తక్కువ చేసి చూసేవాళ్ళని దూరంగా ఉంచితే, చక్కగా ఓ చిరునవ్వుతో దూరం పెట్టాలి, కోపంగా కూడా అక్కర్లేదు, ఓ చిరునవ్వు నవ్వుతూ దూరం ఉంచితే మన గౌరవాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అదేంటంటేనండి, మీకంటూ మనకంటూ కొన్ని విలువలు ఏర్పరచుకుని కొన్ని సూత్రాలు పెట్టుకుంటే, కొన్ని విలువలు కొన్ని సూత్రాలు ఏర్పరచుకున్నాం అనుకోండి, మన విలువలు మన మన గౌరవం మనకు ఉంటుంది. ఆ ఎప్పుడైతే మనం మన విలువల్ని కానీ మన సూత్రాలు మనం పెట్టుకోలేదనుకోండి, మన గౌరవం తగ్గిపోవడం గ్యారంటీ. అంటే మనమే మన సూ మన విలువల్ని మన సూత్రాలు పెట్టుకోకుండా ఎలా పడితే అలా బతికామనుకోండి, మన విలువలు మనమే తగ్గించుకున్న వాళ్ళు అవుతాం కదా. అందుకని కంపల్సరీగా అవి పెట్టుకోవాలి. ఎప్పుడైతే అలాంటివి పెట్టుకున్నామో విలువలు సూత్రాలు కొన్ని మన పద్ధతులు, సూత్రాలు ఇన్ the sense కొన్ని కొన్ని చూసారా, కొన్ని మనం ఒక ఒక పద్ధతిలో ఒక లిమిట్లో ఉంటూ వెళుతూ ఉంటాం అనుకోండి, ఎవరికి ఎంత గౌరవం ఇవ్వాలి, ఎవరితో ఎంత మాట్లాడాలి, ఎవరి దగ్గర ఎంతసేపు ఉండాలి, ఇలాంటివి ఉంటాయి చూసారా.
ఇలాంటివి ఉన్నప్పుడు మనం పెట్టుకుంటాం ఇలాగా వాళ్ళతో ఇంతసేపు, వాళ్ళతో ఎందుకో వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడితే మనసు బాగుండదు, లేదా వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడితే మనసు బాగుంటుంది. ఇలాంటివి మనం ఏర్పరచుకున్నప్పుడు మన బిహేవియర్ కానీ మన మాట తీరు కానీ ఏది పెట్టుకున్నాం అవి మన లిమిట్స్ దాటి వెళ్ళకూడదు. పెట్టుకున్న హద్దుల్లోనే మనం ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన గౌరవం లభిస్తుంది. తర్వాత అండి చాలా ముఖ్యమైన పాయింట్ ఎప్పుడు అన్నిట్లో చెప్తాను, మన విలువల్ని మనం ముందు గుర్తించుకోవడం నేర్చుకోవాలి. చాలా చాలా ముఖ్యం. మన విలువలు మనం తెలుసుకోవాలి ముందు. మన విలువలు ఏంటి, మనం ఏమిటి, అసలు మనది ఏంటి, మనమేమిటో మనం ముందు అర్థం చేసుకోవాలండి. అవతల వాళ్ళు కాదు మనం చెప్పేది, మన విలువల్ని కానీ మన గౌరవాన్ని కానీ నిలబెట్టేది అవతల వాళ్ళు కాదు, ముందు మనము. అంటే మనకి ఏమిటి అసలు, మనకున్న నాలెడ్జ్ ఏమిటి, మనకున్న లేదా ఏది ఏ విషయమైనా అది మీరు ఎందులోనా మీ విలువ తగ్గింది, గౌరవం తగ్గింది అనుకుంటే ముందు ఆలోచించండి, ఏంటైంది, ఎలా ఉంది, ఎలాగా, ఏమిటి, ఎందుకు ఇలా అయింది, ఎందుకు అలా చేశాను అని మీరు ఆలోచించి ఆ తప్పు దిద్దుకొని వెంటనే మీ విలువల్ని మీ గౌరవాల్ని కాపాడుకున్నారనుకోండి, అవతల వాళ్ళు ఆటోమేటిక్గా మిమ్మల్ని గౌరవించడం మొదలు పెడతారు. కాబట్టి మనం చెప్పేది ఏంటంటే కంపల్సరీగా మన విలువ మనం తెలుసుకోవడం ముందు మొదలు పెట్టాలి అండి. మన మాట తీరు, మన ప్రవర్తన మన క్యారెక్టర్ని డిసైడ్ చేస్తాయి. మనం నోటుకొచ్చినట్టు మాట్లాడనుకోండి, ఏమంటారు, ఏదో అనవసరమైన మాటలు మాట్లాడి అవతల వాళ్ళని కొంచెం చిన్న చూపు చూసి మాట్లాడినా, రఫ్గా మాట్లాడినా, సీరియస్గా ఉండి మాట్లాడినా ఏమంటారు, చీ ఏంటా మనిషితో తలనొప్పి, ఎప్పుడు ఈ మనిషితో మాట్లాడకూడదు బాబోయ్ అని మనం ఆ తోవల నుంచి వస్తుంటే వాళ్ళు ఈ తోవల నుంచి పారిపోతారు జనాలు. ఇవన్నీ కూడా అండి మన క్యారెక్టర్ని డిసైడ్ చేస్తాయి. మన మాట తీరు కానీ, మన నడ మన బాడీ లాంగ్వేజ్ కానీ, మన మా కట్టే బట్ట, తినే మాట్లాడే మాట, నవ్వే నవ్వు, బాగా మాట్లాడి నవ్వుతూ ఎప్పుడు చిరునవ్వుతోటి ఎప్పుడు అందరినీ రిసీవింగ్ చేసుకోవడం, ఇవన్నీ ఉంటాయి చూసారా. ఇవి ఎప్పుడైతే మనలో మార్పు తెచ్చుకుంటామో ఆటోమేటిక్గా మన మీద గౌరవం ఏర్పడుతుంది. మన క్యారెక్టర్ మీద మంచి క్యారెక్టర్ వీళ్ళది, బాగా మాట్లాడతారు, బాగుంటారు, వీళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు, అవసరం వస్తే వెళ్ళొచ్చు, అవసరానికి కూడా హెల్ప్ చేస్తాము. చేసినప్పుడు చికాకు పడుతూ చేయకూడదు, మనస్ఫూర్తిగా చేయాలి. ఎవరో ఉట్టుగుట్టినే వచ్చి ఎవ్వరూ హెల్ప్ తీసుకోరు, వాళ్ళు అత్యవసరం వస్తే మన దగ్గరికి హెల్ప్కి వస్తారు. అలాంటప్పుడు మనం చక్కగా మనస్ఫూర్తిగా హెల్ప్ చేసి సంతోషంగా వాళ్ళకి సక్సెస్ అవ్వాలని కోరామనుకోండి, వాళ్ళు సక్సెస్ అయ్యారనుకోండి, మళ్ళీ మళ్ళీ కూడా వాళ్ళు మీ దగ్గరికి రావడానికి ఇష్టపడతారు, మన అవసరానికి కూడా వాళ్ళు ఉపయోగపడతారనమాట. కాబట్టి మాట తీరు, మన ప్రవర్తన ఈ రెండు బాగున్నాయనుకోండి, మన క్యారెక్టర్ బాగుందని వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు, మనకు గౌరవం ఇస్తారు. అది తక్కువ మాట్లాడండి, స్పష్టంగా మాట్లాడండి. తక్కువగా స్పష్టంగా చెప్పవలసింది మూడు వాక్యాల్లో చెప్పిస్తారండి, అదే అందం ఉంటుంది. కొవ్వు తీయకుండా కొంచెం చక్కగా నెమ్మదిగా మూడు వాక్యాలు చెప్పేసామనుకోండి, క్లోజ్ అక్కడికి, మీరంటే వాళ్ళకి చాలా గౌరవం ఏర్పడుతుందండి. అవసరమైన చోట మటుకు స్పష్టంగా అవతల వాళ్ళకి నమ్మేటట్టు, అంటే అబద్ధాలు కాకుండా ఉన్నది ఉన్నట్టు స్పష్టంగా క్లియర్ కట్గా చెప్పాలి, మాట్లాడాలి. ఇప్పుడు నీ గౌరవం నీకు నిలబడుతుంది. అవసరమైన చోట కూడాను అనవసరమైన చోటను రెండు దగ్గర ఒకేలాగా వాగుతూ కూర్చోవడం, అనవసరమైన సలహాలు ఇవ్వడం, అనవసరమైన విషయాల్లో తలదూర్చడం, అక్కర్లేని మాటలు, అక్కడ సంబంధించిన విషయంగా వాళ్ళు ఏదో మాట ఆ సంబంధించిన విషయం కాకుండా ఇంకేదో టాపిక్ తెచ్చి మాట్లాడడం, ఇవన్నీను మన గౌరవాన్ని తగ్గిస్తాయన్నమాట. ఇప్పుడు మాట్లా మాట చాలా జాగ్రత్తగా పదునుగా మాట్లాడాలండి. తర్వాత ఎవరైనా మాట్లాడుతూ ఉంటారు, అది కంప్లీట్గా పూర్తిగా వినాలి. వాళ్ళ మధ్యలో మాట్లాడితే కట్ చేసే నీకు తెలియదు ఊరుకో, నేను చెప్తాను విను, ఇలా కాదు అలాగా అనకండి. ఏమో వాళ్ళు ఏం చెప్తారో నువ్వు లాస్ట్ దాకా వింటే కదా వాళ్ళు ఏం చెప్తారో అని. వాడు కొంచెం స్టార్ట్ చేయగానే నువ్వు కట్ చేసావు అనుకో, ఏమంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా అనుకుంటారు, ఇదేంటి ఎందుకు మధ్యలో ఏం చెప్తాడో వినకుండా ఎందుకు ఈ తొందర ఈవిడికి ఇలా కట్ చేసేసి ఇలా అరిచేసి మాట్లాడుతుంది అని అంటారు. కాబట్టి పూర్తిగా వాళ్ళు అవతల వాళ్ళు చెప్పింది కంప్లీట్ అయిందని తర్వాత అందులో ఏమైనా తప్పు ఉంది, లేదా వాళ్ళు ఏదో అబద్ధం చెప్పారు, లేదా వాళ్ళు తెలియక చెప్పారు అంటే అప్పుడు మీరు దాన్ని దిద్దండి, సరిదిద్ది చెప్పండి. అప్పటిదాకా వినండి అంతే. అంటేనండి అలా మా చేయడం, దానివల్ల మీరు అవతల వాళ్ళకి గౌరవం ఇస్తున్నారని వాళ్ళకి అర్థం. కోపాన్ని అదుపులో పెట్టుకోండి, అంతే కదండి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని తన కోపమే తనకు శత్రువు. నువ్వు అనవసరంగా కోప్పడ్డావు అనుకో, నీకు శత్రువులు పెరుగుతారు. ఎప్పుడైతే నీకు కోపం ఉందో అప్పుడు నీకు నీకు నీ అన్నవాళ్ళు, నా అన్నవాళ్ళు, ఇప్పుడు నాకు కోపం వచ్చింది నా అన్నవాళ్ళు ఎవరు నా దగ్గర ఉండరు, ఇష్టపడరు ఉండడానికి. ఎందుకంటే ఎప్పుడు చూసినా చిటపట్లాడిపోతూ కోపంగా ఉంటుంది, మొహాన్న నవ్వు ఉండదు, పాడు ఉండదు, ఇలాంటిది దాని దగ్గరికి వెళ్ళడం ఎందుకురా బాబు అని అందరూ దూరం వెళ్ళిపోతారు. అదే చిరునవ్వుతో ఉండి నేను కోపం చూపించకుండా అది కంట్రోల్, కోపాన్ని వస్తుంది రాదని కాదు, ఉప్పు కారం తినవాళ్ళు ఉప్పు రాదు, కంట్రోల్ చేసుకున్నాను అనుకోండి, అబ్బా ఎంత కోపం వచ్చినా భలే కంట్రోల్ చేసుకుని నవ్వుతూ బాగా మాట్లాడుతుంది, ఇలాంటి వాళ్ళ దగ్గర మనం ఉండొచ్చు అని మనకి నలుగురు మనుషులు వస్తారు. ఒంటరి జీవితం ఈ సంఘంలో మనం ఒంటరిగా జీవించలేం కదా. కాబట్టి నలుగురు మనుషుల మధ్యన బతకాలంటే ముందు కోపాన్ని తగ్గించుకోవాలి, అప్పుడు మన గౌరవం మనకు పెరుగుతుంది. కోపం వల్ల తీసుకున్న నిర్ణయాలు మంచివి కావు. ఆవేశంలో ఏం చేస్తామో తెలియదు మనకి, ఎవరికైనాను, ప్రతి మనిషికి ఆవేశం వచ్చిందనుకోండి, ఆవేశాలతో కదా కొట్టించుకొని చంపేసుకుని వాళ్ళు ఉన్నారు. ఆ ఆవేశం వచ్చినప్పుడు ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటే మనకి మనం విజయం సాధించగలుగుతాం, మన గౌరవాన్ని నిలబెట్టుకుంటాం. మీకు కొన్ని ఇష్టం లేని పనులు ఉంటాయి, అయితే కొంచెం ఇష్టం లేని వ్యక్తులు కనిపిస్తారు, ఎవరైనా రెండిట్లో ఏదన్నా. అలాంటి వాళ్ళని మీరు మొహమాటంతో ఇది చెయ్యాలి, వాళ్ళ కోసం చెయ్యాలి, వీళ్ళ కోసం వాళ్ళ కోసం వాళ్ళు ఏమనుకుంటారో మాట్లాడాలి, వద్దు. అలాంటి మొహమాటాలు పెట్టుకోకండి, నిరాకరించండి, పర్వాలేదు, సున్నితంగా నిరాకరించండి, కోపంతో కాదు. నేను చెప్పాను ఇందాక కూడా, చిరునవ్వుతో నిరాకరించండి, మీ సక్సెస్ సాధించగలుగుతారు, అంటే గౌరవం పొందగలుగుతారు. మీకు ఇష్టం లేని దాన్ని ఇష్టం లేదు అని స్పష్టంగా ఒక్క మాటతో చెప్పండి.
నాలుగు మాటలు ఇటు తిప్పి అటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి లాస్ట్లో ఇష్టం లేదని చెప్పడం కన్నా నాకు ఇష్టం లేదు ఆ పని, నేను చెయ్యను అనేసి ఒక్క మాట చెప్పేసి అనుకోండి, అవతల వాళ్ళు మనం మాట్లాడరు. నీకెందుకు ఇష్టం లేదు? నాకు ఇష్టం లేదు అంతే అంతే. ఆ ఒక్క మాట మీద నిలబడ్డాం అనుకోండి, అవతల వాళ్ళు కూడా మన మళ్ళీ రెట్టించరు, మన గౌరవాన్ని తగ్గించరు. ఉన్న మాట ఏదో చెప్పేశారు కదా, అయిపోయింది కదా అని నోరు మూసుకొని వాళ్ళు కూడా పక్కెళ్ళిపోతారు. నచ్చని వ్యక్తులు ఉంటారు, వాళ్ళతో మాట్లాడే ఇష్టం అయితే డైరెక్ట్గా చెప్పేయడమే, నాకు నాకు ఇష్టం లేదు నీతో మాట్లాడడం, నువ్వేంటేంటో మాట్లాడుతున్నావు, నాకు అలా నచ్చట్లేదు, లేదా నేను బాధ వేస్తుంది మనసుకి అని ఏది ఉందో ఆ ఉన్న మాట ఒకటి చెప్పేయండి. చెప్పాను కదండి, అంచెనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. ఈ వాళ్ళతో మాటలు పడి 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 లాస్ట్లో ఎప్పుడో మొహమాటానికి మా ముందంతా పడి తర్వాత చెప్పడం కన్నా ముందే మీరు చెప్పేసానండి, మీరు మనశ్శాంతిగా ఉంటారు, వాళ్ళకి వేరే అవకాశాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు. అవకాశాలంటే వాళ్ళకి మీకు వాళ్ళకి ఇంకా భిన్నాభిప్రాయాలు రావు, అక్కడితో అది కట్ అయిపోతుంది. అవతల వాళ్ళు సంతోషిస్తారని అన్నిటికీ తల ఊపుతూను అలాగే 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 అనకండి, పొరపాటును కూడా అనకండి. అవతల వాళ్ళ సంతోషం కోసం మీరెందుకు తల ఊపాలి? ఎందుకు అంటేనండి, మనకు అక్కడ ఇష్టం లేనప్పుడు అవతల అవతల వాళ్ళు ఏదో బాధపడతారని మనం ఊప తల ఊపుతూ తల ఉంచి ఉండక్కర్లేదు. వాళ్ళు కూడా బాధపడాలి, బాధపడడానికి అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ఆ బాధను వాళ్ళు చేసిన తప్పు, వాళ్ళు మనకి ఎందుకు ఇష్టం లేదో ఏదో ఆలోచించే శక్తి వాళ్ళకి మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అలా ఇచ్చామనుకోండి, కొంతసేపు ఒక రోజు కాకపోతే రెండు రోజులు మూడు రోజులు అయితే వాళ్ళు మన గౌరవాన్ని నిలబెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తారు. ప్రతిసారి సమస్యల్ని మన భుజాలపై మోసుకొని మనమే కష్టపడాలి, వాళ్ళ సం అవతల వాళ్ళని సంతోషంగా ఉంచుదామని ఎప్పుడూ ఆలోచించకండి. మనము మానవ మామూలు మనుషులమే, అంత సమస్యలు మన భుజాల మీద మోసుకోక్కర్లేదు మనం. తర్వాత అండి, మీ గెలుపు అందరితోటి పంచుకోండి, అందరితో పంచుకోండి. ఇంకెవరన్నా గెలవడానికి ప్రయత్నం చేస్తుంటారు కదా, వాళ్ళ భుజం తట్టండి, షబాష్ సక్సెస్ సాధిస్తావు, పద పద ముందుకెళ్ళు ముందుకెళ్ళు అని చెప్పండి. అలా వాళ్ళని ప్రోత్సహించండి గెలుపు వైపుకి. అంతేగాని నువ్వేం చేస్తావురా, నేనంటే కష్టపడ్డాను వచ్చాను, నాకు తెలివితేటలు, నీకేం తెలుసు, నువ్వు నీకు ఏం చేస్తావు, ఇలా చిన్నపుచ్చకండి. అవతల వాళ్ళు మీరు ఎప్పుడైతే అవమానపరుస్తారో ఆ అవమానం మీకు తిరిగి వెంటనే వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా అవతల వాళ్ళని అవమానపరచకండి. ఇవండి వాళ్ళని చెప్పదలుచుకున్నవి ఇవే విషయాలు రేపు మిగిలిన వీడియోలో చెప్తాను, ఓకేనా? Thank you అండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. వీటన్నిటిలో ఏ వా ఏ మాటలు బాగున్నాయో కామెంట్లో పెట్టండి.